భారత పౌరుని.
ఎవరు సార్ మీరు? ఎవరు సార్?
మా తాతయ్య.
నేను పోనిస్తలేరు లోపలికి.
అందెశ్రీ గారు మా తాతయ్య. సరే.
మా చిన్నాన్న, సొంత మా చిన్నాన్న, మా చిన్నతాత కొడుకు.
ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
ఇప్పుడు మాది రేబర్తి అండి, మాది రేబర్తి,
మాది రేబర్తి సార్. అంతా ఒకటే కులము, పాలు.
ఒక్కొక్కరు మాట్లాడండి ప్లీజ్.
అందరం మాది రేబర్తి, రేబర్తి మా పాలుళ్ళం అందరం కులపొల్లము. మేము కనీసం లాస్ట్ ముఖం, చివరి ముఖం, చివరిసారి ముఖం చూద్దామన్నా పంపిస్తలేరు ఇక్కడ.
మాది కూడా అదే పరిస్థితి సార్. మా పెద్ద నాయన.
సొంత బంధు.
ఒక్కరొక్కరు వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంతమంది పబ్లిక్ వచ్చారు.
చూడండి,
మొత్తం మా ఊరు జనం సార్.
మేము చూడాలి, ఆయన మా బ్లడ్, మా రక్తము, మానవతా విలువలు మర్చిపోకండి సార్. మీరు మీ డ్యూటీలు మీరేమైనా ఉంటే నిర్వర్తించుకోండి, కానీ మేము చూడాలి, మేము వెళ్ళాలి, మేము చూడాలి. మా కామన్ సెన్స్ ఉంది. ఆయన ఎవరో కాదు, మా తాతయ్య. మీరు దయచేసి పంపిస్తే
పంపించండి సార్ మమ్మల్ని.
దయచేసి పంపిస్తే
మీరేమైతారు?
మా పెద్ద నాయన సొంతం ఆయన. చివరి
తాత లజ్జూరు నుంచి వచ్చినాం.
మాది మొత్తం రేబర్తి మాది.
పోండి, అక్కడ పోండి. చెప్పండి వాళ్ళు, చెప్పండి, మేము బంధువులము, మేము పోతే
మేమేం
చెప్పండి సార్, చెప్పండి, పోయి అందరూ ఒకసారి పోండి.
బంధువులు పోనీయరా?
చూడకుండా ఎందుకు వచ్చినాం మేము? మేము చూడాలనే కదా వచ్చినాం మేము మా ఊరు నుండి.
సీఎం రావడం వల్ల మిమ్మల్ని పంపించలేదు.
సీఎం కూడా చూడని, సీఎం
కార్యక్రమాలు అయిపోయినాకనైనా పంపించారు కదా. ఇప్పుడు సీఎం గారు అయిపోయింది కదా, కార్యక్రమాలు అయిపోయిన తర్వాతనైనా బంధువులు పంపించాలి.
చూస్తాం మేము.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా? మేము మొత్తం బంధువులే, మిమ్మల్ని పోనిస్తలేరు.
మేము బంధువులం మేము.
అక్కడ సార్ చెప్పండి. ఆ సార్
సార్ కానీ చెప్పాలి. మేమైనా ముఖ్యమంత్రి సార్ చెప్తేనే వింటారు. అంతా మేము చూసుకుంటూనే ఉంటాం. మేము మళ్ళీ మేము వెళ్ళిపోవాలి కదా, మాకు చీకటి అవుతుంది కదా.
బంధువులను కూడా ఇచ్చిపెడతలేరు.
మేము అందరం అంత దూరం నుంచి చూడాలనే కదా వచ్చింది. నడవండి.
అరే సొంత బంధువులు అంటావయ్యా వాళ్ళు సారు. బాబా బాబా, మరి అన్యాయం కదా ఇది.
అయిపోయినాక ఏం చేస్తారు?
సొంత బంధువులను కూడా పంపించకపోవడం మరి అన్యాయం అసలు.
ఆడ అయిపోయినాక ఏం చేస్తాం? అయిపోయిందంట. ఏం చేస్తాం ఇక చేసేసి అయిపోయిందంట సార్.
ఏడైపోయిందమ్మా? అవునా? మా దగ్గర వాళ్ళని చూడకుండా వాళ్ళు.
వాళ్ళేమో మనుషులు, వాళ్ళే వచ్చి కులంలో వాళ్ళే చేస్తారా? నెల మాసికము సంవత్సరం వాళ్ళే చేస్తారా?
ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీరు లోపలికి పోనీయలేదు, మిమ్మల్ని చూడనీయలేదు.
ఒప్పుకో పోనీయలే పోనీయలే.
నెలవార్షికము సంవత్సరం వరకు.
దినాలు సంవత్సరికం నెల మాసికం ఎట్లా చేస్తారు? దేనికి రావద్దు వాళ్ళు ఊరికి? వాళ్ళే పెట్టుకొని వాళ్ళే రాని ఊరికి.
కాదు సార్, గంట దూరం వచ్చాడు. కనీసం ముఖం చూసుకోవడానికి పంపించాలి కదా సార్. ఇంత పంపేందుకు రెస్పాన్సిబుల్ ఉండాలి కదా. ముఖ్యమంత్రి గారు వచ్చారు సార్, చూసారు, మమ్మల్ని కూడా పంపించాలి కదా. మేము చూసుకుంటామని వచ్చాము కదా సార్. మరి
మనిషి మా దగ్గర పుట్టిండా, మా దగ్గర ఉన్నాడా ముఖ్యమంత్రి?
కుటుంబ సభ్యులు అంటే కూడా పంపిస్తలేరు.
మేము అంత దూరం ఎందుకు వచ్చినాము? ముఖం చూడడానికే కదా మేము వచ్చింది.
అంత ముఖం చూపించకుండా ఎందుకంటే ఇంత దూరం రావడం అవసరమా మాకు?
ఏం మనుషులో ఏమో.
మన యూట్యూబ్ ఛానల్ పోనీరు ఎంత మన ఇది ఎండకు వెయిట్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది.
నీ బాధ నువ్వు వాడతావు.
ఏదో ఇక ఏం చేస్తాం.
ఇది పడుతుంది, సైడ్ పాయింట్. తొందరగా ఏం చూస్తున్నావు? మీద పడితే
అమ్మా అమ్మా మెల్ల మెల్ల జాగ్రత్త.
ఓ మత్సుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కోటికో ప్రేమ సంబంధాల దిగజారుతున్నదో యమ్మా, దిగజారుతున్నదో యమ్మా, దిగజారుతున్నదో యమ్మా. అవినీతి పెనువాస అంధకాడు మానవత్వం ఉన్నవాడు. అన్న పాటలు ఎన్నోసార్లు మేము వినుకుంటూ పెరిగినాం. అన్న రచనలు అంటే, అన్న గానం అంటే మాకు ఎంతో ఇష్టం. అదేవిధంగా జయ జయ తెలంగాణ జాతీయ గీతాన్ని కూడా ఎన్నోసార్లు మేము విని పాడుకున్నాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ.
ఇవతలకి రానైనా.
ఆడా పో జల్దీ.